గురువు లేని విద్య గుడ్డి విద్య, అజునికైన వాని అబ్బకైనా తాళపు చేయి లేకుండా తలుపెట్లు ఊడురా అని వేమన్న గారు చెప్పాడు. అది ఎంత పెద్దోడైనా, ఎంత గొప్పోడైనా, ఎంత హోదాలో ఉన్నా, ఎంత ఎదిగిపోయినా చివరకు కొంత గురువు ద్వారా రెండు ముక్కలన్నా అది చెవులో వేసుకుంటే తప్ప అది ముందుకు పోదని నేను అనడం కాదు. మనం పాలు కాసినాము, ఫ్రిడ్జ్లో పెట్టామనుకో, ఇక్కడ అక్కడ పక్కకు పెట్టినాం, ఎన్ని రోజులున్నా అది సల్ల కొద్దిగా పులుపు తీసి దాంట్లో వేస్తే అది పేరుకున్నట్టుగా ఇది కూడా అంతే. వ్యాసాశ్రమ సాంప్రదాయంలో చూసినా నారాయణం పద్మభువం వశిష్టం శక్తితాపసం పరాశరం చతత్పుత్రం వ్యాసం వేదాబ్జభాస్కరం. దాన్ని విడదీసుకుంటూ వస్తే నారాయణం, ఆ నారాయణమూర్తి పద్మభువుడు అంటే బ్రహ్మదేవుడు, ఆ బ్రహ్మదేవుని కొడుకైన వశిష్ఠుడు, వశిష్ఠుని కొడుకైన పరాశరుడు, పరాశరునికి ద్వారా వచ్చినోడు వ్యాసుడు, వ్యాసుని తర్వాత వచ్చినోడు శుకుడు. అది ఆ రకంగా ఎట్లయితే దిగి కిందికి వచ్చేసిందో, ఆనాడు బ్రహ్మంగారి దగ్గర సిద్ధప్ప ఏ రకంగా అయితే ముందుకు వెళ్ళి లోకానికి సేవ చేసిండో, అప్పటి నుంచి శంకరాచార్యుల వారి దగ్గర నలుగురు శిష్యులు, వాళ్ళ పేర్లన్నీ తెలుసు. కాబట్టి అదే రకంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక సాంప్రదాయంలా అది రావడము ఒక ఇది. కాబట్టి వీలయ్యేంత వరకు తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినా తత్వదర్శినాని భగవద్గీతలో ఎక్కడుందో ఒకసారి చెప్పండి.
ఏమో సార్, మాకు తెలియదు అది, మీరే చెప్పాలి. ఏ అధ్యాయంలో ఉంది?
4వ అధ్యాయం 34వ శ్లోకం. వీలయ్యేంత వరకు కృష్ణ పరమాత్మ అన్నాడు, తత్వవిద్ధి, ఆ తత్వ తెలుసుకోవాలంటే ఒక గురువు కావాలి. ఆ గురువు ముఖతః వచ్చింది వాడిని ఎంతో ఉద్ధరిస్తుంది. తద్విద్ధి పని పాతేనా, పని అంటే ఇది సాష్టాంగ నమస్కారం చేసుకొని పరిప్రశ్నేన సేవయ, తొలుత ఆయనను మెప్పించడందుకు సేవ చెయ్యి. ఆ హృదయం కరిగేంత వరకు వారికి నువ్వు సేవ చేస్తే ఆ లోపల ఎన్నో దాగి ఉన్నది వాడు అందులోకి వెళ్ళి కుమ్మరించడానికి అవసరమవుతుందని కృష్ణ పరమాత్మ అన్నాడు. తద్విద్ధి పనిపాతేన పరిప్రశ్నేన సేవయ, నీ సంశయం ఏమిటో చెప్పుకుంటే ఉపదేక్షంతి తే జ్ఞానం. ఇంకా నువ్వు వ్యాపారం చెయ్యి, ఈ రకంగా సంపాదించు, ఈటకి ఈటకి ఈట కాదు చెప్పేది. కేవలము నీకు ఏదైతే అవసరమో జ్ఞానానికి సంబంధమైంది ఆ ముక్కలు అందులోకి వెళ్ళి ఇల్లుతాయి. రాముడంతటి వాడు
అన్ని పనులు అన్నీ అయిపోయాయి మరి. వద్దా?
వశిష్ఠుని దగ్గరికి పోయిండు 12 గంటల రాత్రి. స్వామి అని ఎవరు నువ్వు అని అంటే ఆ సంగతి తెలుసుకుందామని వచ్చిన స్వామిని దానికన్నాడంట ఆయన. నేనెవరినో నాకు అర్థం కాక ఆ సంగతి తెలుసుకోవడానికే నీ తానికి వచ్చినని ఆయన చెప్పేసేసిండు. వాళ్ళ సిద్ధాంతం ఆ రకంగా ఉంది. అంతైన తర్వాత ఒకనాడు వచ్చేసి వశిష్ఠుడు, ఒరేయ్ నీకు నాకు గురు శిష్యుల సంబంధం ఉంది, గురుదక్షిణ ఇయ్యవా, ఏమిస్తావో ఇయ్యి అని అడిగాడు. ఏమడుగుతావో అడుగు గురుదేవాని రాముడు, నీ ఇష్టం రానాడు. ఓ స్టాంపు తెప్పించి అయోధ్య నగరం నా గురువు గారికి ఇస్తున్నా అని దాని మీద రాసిండు, కొంగులేసిండు. ఇది రామాయణంలో ఉన్న మాట. అప్పుడు ఆయన చదువుకొని బల బల బుద్ధిమంతుని మొత్తం ఉన్న కాడికి నాకే ఇచ్చినావు కదరా, మరి నువ్వెట్లా బతుకుతావు, అది అట్లా ఉండని, ఇప్పుడు రాజ్యము నాది, నువ్వు నా శిష్యుడవు, ఈ రాజ్యాన్ని మళ్ళీ నువ్వేలు, నా ఆజ్ఞను నువ్వు పాటించానాడు. వెంటనే ఆ గురువు పాదాలు తీసి ఆ పాదుకలు ఆ సస్తు మీద ఎర్రజెండ కట్టేసి దానికి దండం పెట్టి పక్కకు కుర్చీలో కూర్చొని, ఇది నా రాజ్యము కాదు గురువు రాజ్యము అనే భావనతోని ఆ గురువు మీద భారం పెట్టి నాది కాదన్నప్పటికైనా కూడా చూచా తప్పకుండా అన్ని రోజులు పరిపాలన చేసినట్టుగా పెద్దల ద్వారా మనం వింటున్నాం. కాబట్టి వీలయ్యేంత వరకు గురుర్ బ్రహ్మ గురుర్దేవో మహేశ్వర, దాని మామూలుగా కాదు. ఏకలవ్యుడు ఉన్నాడు, ఆయన దగ్గర శిష్యత్వం పొందుదామని ప్రయత్నం చేస్తే ద్రోణాచారి కపటంతో ఏలే తీసేసాడు. తీసేసిన గురువు అని పక్కకు పోలేదు ఆయన బుద్ధి. చివరకు అర్జునుడికి మేలు చేసేందుకు ఆ పని చేసినప్పటికైనా ఈయన వాళ్ళు కౌరవులు దగ్గరికి రానియకుండా ఉన్నా మా రాజవంశానికే మాకు గురువు కానీ మీ అందరికీ కాదు అనే ఉద్దేశంతో ఆయన పక్కకి నెట్టేస్తే అట్లనా కాని చూద్దామని చెప్పేసి ఓ కుటీరాముల కేవలము ఆ ద్రోణాచారి లాగానే బొమ్మను ఆడ పెట్టేసేసి ఆ పాదుకల ముందులో అన్నీ కూడా పెట్టేసి గురుర్ బ్రహ్మ. ఎప్పుడైతే గురుర్ బ్రహ్మ అన్నాడో బ్రహ్మ దగ్గర పుట్టింది ఈ చలనం, మొక్కేది ఇక్కడ. కానీ గురువును భావిస్తూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళింది ఈ శిష్యుని వాక్యం. ఆ బ్రహ్మదేవుడే కొంతవరకు చూసి ద్రోణాచారి హృదయంలోకెళ్ళి ఆ ఒక రకంగా చలనం వచ్చేసి ఆ నోటి నుంచే ఆయనకు ఉపదేశం తీసుకొని పోయినట్టుగా మనకు శాస్త్రాలు ఉన్నాయి. కేవలం భారతంలో మనం అటువంటి ఘట్టాలను చూసినాం ఏకలవ్యుని విషయంలో. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు కేవలం అంతే. అర్జునుడు కూడా అనేకమైన బాధతోని కార్పణ్య దోషోపహతస్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేత యశ్రేయ నిశ్చితం బ్రూహి తన్మే శిష్యంతే. ఓ కృష్ణ, నాది ఎట్లా ఉందంటే బాగా నాగుంపాము కరిసినాక వానికి నిశ ఎక్కి ఏది తెలియకుండా సాపలు ఎట్లా కింద పడిపోతాడో, ఒక సముద్రంలో పడవ పోతుంది, పేరు తుఫాను వచ్చినప్పుడు ఆ పడవ ఎటు దిశ ప్రయాణం చేస్తున్నదో అట్లా ఉన్నట్టు కార్పణ్యం అనే ఒక దోషం నన్ను ఆవరించింది. ఇప్పుడు నేను ఏ దారిలో పోతే నాకు మేలో, నువ్వు గురువువు, నేను శిష్యుణ్ణి, నాకు ఉపదేశించు అని అడిగిండు. ఎవరు? అర్జునుడు కృష్ణ పరమాత్మను. అంత చెప్పి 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 చివరకు కచ్చిదేత శృతం పార్థ త్వయైకాగ్రేణ చేతస కచ్చిదజ్ఞాన సమ్మోహ ప్రణష్టస్తే ధనంజయ. నీ నష్టం అంటే నీకు ముందు ఏదైతే కార్పణ్యం అనే దోషము మోహం పట్టుకొని ఉన్నదో నా బోధతోని నీకు ఆ రోగము తగ్గిందా, అట్లే ఉందా, ఉంటే నీ మనసు ఇప్పుడు ఏమంటుందో అని చివరి అధ్యాయంలో చివరి మాటలలో అంటే అర్జునుడు ఒప్పుకున్నాడా లేదా చెప్పండి. నష్టో మోహసుతిర్లబ్ధ తత్ప్రసాదాన్మయాచ్యుత. ఓ కృష్ణ, నీ బోధ వల్ల, నీ చూపు వల్ల, నీ కరుణ అమృతం నా పైన కురిపించినవు కాబట్టి నాకు మోహమంతా నశించింది. నష్టో మోహ స్మృతిర్లబ్ధ. తల్లి కడుపులో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని కూడా నేను ఎవరిని ఏ రకంగా బయటపడతా, ఏంది అవస్థ అని ప్రతి ఒక్కడు కూడా పబ్బతి పట్టుకొని ముందరికి వచ్చి ఆ తర్వాత మాయ ఆవరిస్తుందట. కాబట్టి స్మృతిర్లబ్ధ తత్ప్రసాదాన్మయ అచ్యుత, నీ ప్రసాదం వలన ఓ అచ్యుత నాకు మోహం నశించింది. ఇప్పుడు నువ్వేది చెప్తే అది నేను చేసేందుకు సిద్ధంగా ఉన్నా, ఇప్పుడు నాకేది ఏ బంధము లేదని ఆ అర్జునుడు ఒప్పుకున్నట్టుగా కేవలం అందుకే ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి రంగంలో ఉంటుంది. స్కూల్కి నేర్పేటప్పుడు విద్యార్థి ఉంటాడు. చాలామంది అంటారు నా శిష్యుడా వాడని. శిష్యుడు కాడు, నీ విద్యార్థి, నువ్వు పెంచినటువంటి వాడవు. గురువు శిష్యులకు అనుబంధము ఉపదేశం తీసుకొని సాధన చేసిన వాడే శిష్యుడు అవుతాడు. కానీ నువ్వు ఎంత పెద్దోనికైనా విద్య నేర్పు, అధ్యాపకునివే నువ్వు. మనకి చెప్పేది ఇదే, దేహ సంబంధమైన బోధన చేసినావు కానీ ఆత్మ సంబంధంగా బోధ చేయడానికి ఆ రకంగా ఆయనకు లేనే లేదు. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా గురువుకు శిష్యునికి ఆ బంధం ఉంది. మూడు కర్మలను తొలగించడానికి గురువు అది ఎట్లా చూడండి, ట్రాన్స్ఫారంలా నూనె పోస్తాం, డైరెక్ట్ తెచ్చి నువ్వు ఆ డబ్బల నూనె పోస్తే కరెంటు పాస్ కాదంట.
మరి ఏం చేయాలి? దాన్ని పింటర్ చేయాలి. పింటర్ చేసి ఆ డబ్బ నిండా నూనె పోసి మళ్ళీ కరెంట్ ఇడిస్తే అది సప్లై అవుతుంది. ఆ పింటర్ ఏమిటంటే వీడు ఏనాడైతే గురువు సన్నిధానానికి వచ్చిండో, భగవంతుని నామము తెలుసుకోవడానికి ప్రయత్నం చేసిండో, ఇష్టమున్నా కష్టమైనా మనసు ఉన్నా మనసు లేకున్నా రామా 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 గురు దేవా గురుదేవా గురుదేవా అని కొంతవరకన్నా వీడు సాధన చేసి ఉంటాడు. ఆ నామము ఆ హృదయంలో మళ్ళీ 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 అన్నాడు కాబట్టి అది పింటర్ అయి ఉంటుంది. ఆ పింటర్ అయిన ఆయిల్ కరెంటు స్టార్ట్ చేస్తుంది, పని సప్లై ఇస్తుంది. ఈ పింటరు లేనటువంటి దాన్ని మనం వాడుకున్నాం అనుకో, సాధన లేనటువంటి వాళ్ళతో మనం సంబంధం పెట్టుకున్నాం అనుకో, ఆరి లోపలనే అది పింటర్ కాలేదు, నీకెట్లా సప్లై ఇస్తుంది అని శాస్త్రం అంటుంది. కాబట్టి వీలైనంత వరకు కరెంటు ఆయిల్ లాగానే ఇది కూడా మళ్ళీ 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 ఎప్పుడు నిజానికి చూస్తే రాత్రిపూట 12 గంటలకు లేచామనుకో మేలుకయ్యింది, అప్పుడు సంసారం అంతా లెక్క పెట్టాడు మనిషి. మళ్ళీ నిద్ర పట్టినాక రామకృష్ణ రామకృష్ణ అంటాడు. ఒకవేళ మేలుకుంటే ఏదో ఒక శ్లోకం, ఏదో ఒక పాట, ఏదో ఒక రకంగా చదివి చదివి అదంతా భగవత్ సంబంధమైనటువంటి భావనతోనే వీడు ప్రయత్నం చేస్తాడు. కాబట్టి వాడు ఒక రకమైన మూట సంపాదించుకున్నాడు కాబట్టి ఆ రకంగా ఉంటుంది. కాబట్టి అటువంటి వాడిని ఆశ్రయిస్తే కొంతనన్నా ఆయన మాటలతోని, ఆయన చూపుతోని, ఆయన భావనతోని వీలయ్యేంత వరకు వాని మీద పడుతూ ఉంటే అది మబ్బు తొలగి కొంతవరకు ముందుకు వెళ్ళిపోతుందని చెప్పేసేసి మనకు మా స్వాముల ద్వారా మనం విన్నాం. కాబట్టి వీలయ్యేంత వరకు గురువులు కూడా 3 రకాలు ఉంటారు. ఒకటేమో సొప్పపెడ్డులాగా నీళ్ళ వేస్తే అది మునగదు. ఒకటేమో ఇనుప గుండులాగా అది వేయంగానే మునిగిపోతుంది. ఇంకొకటి చిన్న పడవలాగా అంతే. ఈ రాయిని ఎవడైనా పట్టుకుంటాడు పాతాళ లోకానికి వెళ్ళిపోవాల్సిందే, వాడు ఏం బాగుపడ్డాడు. ఆకారం చూసి నువ్వు పట్టుకున్నావు అనుకో అది అంతే కిందికే పోతుంది. సొప్పపెండు దానంతలా అది తేలుతుంది. ఎవడైనా వదనేసిండు అనుకో ఏమవుతుంది? బెండు మునిగిపోతుంది, ఈడు మునిగిపోతాడు. చిన్న పడవ ఉంది, ఆ పడవను ఆశ్రయించినటువంటి వాడు కొంతవరకు ఏదో ఒకరినో ఇద్దరినో వాని సాధన అయ్యేంత వరకు అవతల ఒడ్డు చేరుస్తాడు అన్నట్టు వీలయ్యేంత వరకు అది అట్లే ఉంది.
ఒళ్ళు చేరుస్తాడు.
ఓ గురువు గారు ఓ శిష్యుడు, ఇక కథ పూర్తి చేసుకుందాం. ఏదో ఒక ఊళ్ళో పోయి కాపురం పెట్టిరు, 8 రోజులు ఉందామని. ఆ 8 రోజులు ఉందామని తిరుగుతూ ఉంటే ఆ కాలంలో, పాతకాలంలో ఏమిటంటే గురువు గారు ఎన్నో తాన ఉంటే శిష్యుడు సిగ్గు ఇడిచిపెట్టి గిన్నె తీసుకుపోయి ఇల్లు 4 ఇల్లు తిరిగి తెచ్చింది ఇద్దరు కూడా ఊకొని తినాలి.
దానికి ఒక లెక్క ఉంటుంది. మేము కూడా సన్యాసం తీసుకునేటప్పుడు సిప్ప ఇస్తారు, అడకరా పో అట్లా అని. ఒకడు పైసలు ఎత్తాడు, ఒకడు పండు ఎత్తాడు, ఒకడు తిండి పెడతాడు, ఏదో రకంగా ఉంటుంది. అవి లోపలికి పోయినాక గురువు ముందర పెట్టి ఏం చేయాలంటే ఆయన ఇంత నాదింత ఏదో ఒకటి తిండి అయితే ఆయన గిన్నె తినబెడతాడు, ఈయనకి ఆయన తినబెడతాడు, పారాయిగా నీ బతికి ఇంతే జొలె కట్టుకొని తిరుగు సమాజంలో అని ఒక రూపం ఉంటుంది. అదే రకంగా ఈ శిష్యుడంతా ఊరినంతా ఒత్తుకొని అదోటి ఇదోటి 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 చేస్తూ ఉంటే ఇంకా గురువు గారు ఇంట్లో ఉంటాడు. ఒక సావుకారు దగ్గరికి పోయిండు. వాడు పరదేసుకున్నాడు, వాడు బాగా చమత్కారం. కొత్తవాడు వస్తే ఏదైనా ఒకటి ఇంత తంతలు చేస్తాడు ఆ సావుకారి. ఆయన వెనుక 10 మంది శిష్యులు ఉంటారు, మంచిగా గొప్పగా వాని మాట. ఈయన పోయాడ ఊకున్నాక ఏ ఊరు బిడ్డ, నీది ఏ ఊరు రా అన్నాడు. ఉన్న ఊరు చెప్పేసాడు. ఆ ఎనుకున్నాడు పరద ఎనుకున్నాడు మొత్తం రాస్తున్నాడు ఈయన డేటా. నీ పేరేం పేరు రా అంటే పలానా పేరు అన్నాడు. వాడు కింద రాసి పెట్టాడు. ఇక ఇదంతా అంతా ఇంత అంతా ఇది చేసి మొత్తం మీద బాగా అంతా ఇది చేసేసినాక ఇక మాటలు ముచ్చట అంతా అయిపోయింది. ఈయన సంసారం అంతా చెప్పేసేసిండు. వాడు లేచిపోతుంటే అయ్యా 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 ఈడు పాతోడు మనకు తన అప్పు తీసుకున్నోడు లాగానే ఉన్నారా, చాలా రోజులు అయింది మర్చిపోయింది, ఆ దస్త్రం ఇక్కడ పట్టుకరా బిడ్డ అన్నాడు ఆ ఎనుకోనికి.
పార్సల్.
అంతదాకా రాసి పెట్టిండు కదా వాడు. అమాదానం తీసుకొని వచ్చిండు. ఒకసారి చెప్పరా ఇదేంటంటే ఊరు, ఈయన తండ్రి పేరు, ఆయన పేరు, ఆయన పిల్లలు, ఆయన సంసారం, ఆయన వ్యవహారం అంతా కూడా రాసిండు. వాని సంతకం లాగానే ఏదో ఒకటి తీసుకున్నాడు. మంచిగా తెచ్చి ఇంకా పైసలు ఇచ్చిపోరా నాయన, ఈ నెలలకు వస్తే పైసలు లేకుండా ఎన్ని రోజులు రా, తీసుకపోయి ఇంత యాధ్వానం ఆరా అని మొదలు పెట్టాడు సావుకారి. ఈయనకు పైసలు ఎక్కడికి లేవు, ఒక రూపాయి లేదు, అప్పు లేదు, అప్పు లేదు. అవును ఇక ఆయన బలం ఉంటుంది కానీ నక్కదు వాడుతుంటే 10 మంది వాళ్ళే వచ్చి మొత్తం ఇది అన్ని గుంజుకున్న దాకా అల్ల పెట్టి ఇళ్ళ పెట్టి మొత్తం ఇది పూర్తి చేస్తారు. నేను ఒకసారి బోల్తామంట. అదే రకంగా అవునరా సిగ్గులేదా, సావుకారు తన పైసలు తీసుకుపోయి దేశాలు తిరుగుకుంటా ఇవాళ వస్తే పైసలు లేకపోతే ఎట్లా? ఒక్కడిద్దరు మాట్లాడితే ఏదైనా మాట్లాడవచ్చు.
10 మంది.
అయ్యసారం కాడ అందరు లంబడోళ్ళు మాట్లాడితే నేను ఏం చేసిందే, అందరూ కూడా మాట మాట్లాడతారు.
అవును. అంతే ఏమి?
ఏయ్ నీ దగ్గర రాసినాం అంటారు. ఏయ్ నిన్నెవడు కొనుక్కోమని అంటాడు. ఆయన ఇస్తాడు, నువ్వేదో తీసుకుంటా పోయా అంటాడు. నువ్వు అంత కట్టావు, నీది లేదు. 20 మంది అదే మాట్లాడితే ఏం మాట్లాడతావు, గమ్మును కూకోవాల్సి వచ్చింది.
అంతే అంతే.
ఇక ఈడు కూడా అట్లే కూకున్నాడు. కూకొని కూకొని ఏమంటావు రా, సప్పుడు చేయవు సుప్పుడు చేయవు, ఆయన సాగుదారు పైసలు ఎట్లా వెళ్తాయంటే, అయ్యా పలానా తాను మా గురువు గారు ఉన్నాడు, ఆ గురువు గారి దగ్గరికి పోదాం, ఆయననే నన్ను ఇడిపియాలి, ఆయననే సాగుతున్నాడు దూరం అంటే, పా నువ్వు గురువు అయితే మునగాడా పోదాం పదా అని 20 మంది వెళ్ళిర్రు. ఇక అంతా సాగుకారంట. పోతుంటే పోతుంటే ఒక అమ్మగారు వచ్చేసింది మధ్యన. వచ్చేసి అయ్యో 10 ఏళ్ళు ఆయన నాకు కనపడక ఓ కొడుకును కంటివి ఇడిచి పెడితివి, నేను ఎట్లా బతకాలే చూడయ్యా ఇంత అన్యాయమా, ఈయన కట్టిన పుస్తనే అని అడ్డం వచ్చింది ఆమె.
ఓ నాయన.
వీళ్ళంతా పన్నాగం, ఏ నీకు నాకు ఇటువంటి మాటలు మాట్లాడొద్దని అందరు తిడుతుంటే ఏం తెస్తాడు అడిగా. ఆమె కూడా భార్య లెక్కకు వచ్చేసే ఇక అయిపోయి. ఆ పిల్లగాడు అంటున్నాడు, నాయనా నాకు పుస్తకాలు లేవు,
పైసలు.
నా పరిస్థితి అంతా ఉంది, అమ్మ సరిగ్గా చేస్తలేడు, ఈడెట్లా అని ఓ పోరడు లోహితుల్లాగా వీడెట్ట పడ్డాడు. ఇంకా ఇందరు కలిసి పా మీ గురువుగారిని అడుగుదాం, ఇట్లా ఆమె ఏం చేసుకుంటావు, ఆమె నాగం చేస్తే పిల్లగాని అంటే ఇదైపోయా, సావుకారికి అప్పే కొడుతుంది, దునబోతులాగా ఆవులు ఊళ్ళు తిరిగితే ఇట్లెట్లా పోదాం పా అని అందరు కూడా వచ్చేసారు. వచ్చినాక ఇక వీళ్ళు చెప్తున్నారు, స్వామి ఇన్ని రూపాయలు వీడు బాకీ అని సావుకారి అన్నాడు. స్వామి 10 ఏళ్ళ ముందు చేసుకుంటే ఇగో ఈ పోరడు నాకే కొట్టిండు, ఈయనకే ఉండు, ఇగో మాక తిందని ఈయన అంటాడు. కొడుకు కొడుకు అందరూ ఒప్పుకున్నారు, నిజమే నిజమే అని. ఏమంటావు స్వామి అంటే, అవును అప్పు కట్టవలసిందే, అప్పే కొట్టిపోతావు లుచ్చలాగా. ఎక్కడిదే స్వామి నాకు సంసారం ఆ పిల్లల ఏది లేదు, ఇప్పుడు ఏడికెళ్ళి తెచ్చి కట్టమంటా అంటే ఆనాడు హరిశ్చంద్రుడు ఏం చేసిర్రా, భార్య నమ్మి కట్టిండు.
అది అమ్మ తిరిగింది తిరిగింది ఉల్టా.
భార్య నమ్మి కట్టిండు. మరి చేత కాకపోతే దాన్ని నమ్ము.
ఇప్పుడు వచ్చింది ఇక పరిష్కారం.
ఆ పిల్లగాడు అప్పు తీరకపోతే వాడిని కూడా తీసుకో. అప్పు అప్పే, వాళ్ళకు బాకీ బాకే, చేత కాకపోతే మనకు పెద్దల రూల్స్ ఉన్నది, అమ్ము దాన్ని అమ్ము దానికి. ఓ నేను ఏ కాదంటే కుదరదు, ఇది దాకా ఏమన్నావు, బాగా లొల్లి పెట్టి దున్నేసి గురువు వాళ్ళని తిట్టినట్టే ఈ మూడు బంధాలను విడిచిపెట్టేసిండు, అప్పు తెరిపేసిండు, భార్యను వాడిని కట్టేసిండు, కొడుకును వదిలించుకున్నాడు. దొంగనా కొడుకా ఈడ వద్దురా అంటే వాళ్ళు తిండి బాగా పెడుతున్నారు నీ ఊళ్ళుండి వెళ్ళిపా అని ఈయన్ని తోలుకొని వెళ్ళిపోయిండట. ఈ మూడు కర్మలు కూడా మనకు పట్టి ఉన్నాయి. దానిని తప్పించుకోవడానికి ఒక గురువు కావాలి, దానితోనే మన బంధం ఊడిపోతుంది అని చెప్పేసి మహనీయులు మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీలయ్యేంత వరకు గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురవే నమః అని మనం అందుకుంది.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ.
కాబట్టి ఆధ్యాత్మిక చింతన, వ్యవసాయం చేసేటోడు ఈ గింజలు వేస్తే సరిగా వండైరో అని రాజేంద్ర గారు పోయి మంచి గింజలు ఎట్లా తెచ్చి అయితే భూమిలో చల్లుకుంటున్నాడో, ఈ భక్తుడు కూడా కొంతవరకు సాధన పరులను చూసి కొంతవరకు ఆ గింజలను తెచ్చి మన భూమిలో వేస్తే మన పంట పండినట్టు ఉంటాయి. కాబట్టి వీలయ్యేంత వరకు ఎన్ని రోజులున్నా గురువు లేకపోతే అది గుడ్డి విద్యనే అని మహనీయులందరూ కూడా చెప్పారు. కాబట్టి ఏదో ఒక రకంగా మనం మీరు కానీ మేము కానీ గురు పరంపరంగానే ఈ సాంప్రదాయంలో వచ్చినాం. కాబట్టి భగవంతుని అనుగ్రహం మీకు మాకు అందరికీ కలవాలి, గురుదేవుని అనుగ్రహం ఉండాలని చెబుతూ ఈ రెండు మాటలు.